సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం డివిజన్లోని జీహెచ్ఎంసీ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన 6 గ్యారంటీలను డివిజన్ అధ్యక్షుడు ఈశ్వర్ సింగ్ ప్రారంభించారు. అనంతరం ప్రజలతో మాట్లాడి 6 గ్యారంటీల గురించి అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన 6 గ్యారంటీలు ప్రతి ఒక్క హక్కుదారి వినియోగించుకోవాలి, సంబంధిత పాత్రలు జతపరిచి అధికారులకు సమర్పించాలని, అలాగే ఉన్నవారికి కాకుండా నిరుపేదలు గుర్తించి వారికి కావలసిన పథకాలు వారికి చేరేట్టుగా చూడాలని అధికారులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో హబీబ్, నవీన్ గౌడ్, కావలి నగేష్, నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Good morning sir. ఈరోజు మన తెలంగాణ గవర్నమెంట్ 26వ తారీఖు, ఈరోజు 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు అప్లికేషన్ తీసుకుంటున్నాము.
నేను అభిప్రాయం నాగేశ్వర.
గ్యాస్ అప్లికేషన్ తీసుకుంటున్నాము, గృహలక్ష్మి అప్లికేషన్ తీసుకుంటున్నాము, ఇంకోటి కరెంటుది తీసుకుంటున్నాము. ఇది 6వ తారీఖు వరకు ఉంటుంది. పొద్దున 8 గంటలకు తెరుస్తుంది, సాయంత్రం 5:30 6 గంటల వరకు కూడా ఫామ్స్ తీసుకుంటాం. ఏం టెన్షన్ పడే అవసరం లేదు. 2 దినాలు మాత్రమే. 31 ఫస్ట్ రోజు 2 రోజులు హాలిడే. కర్మ రోజులు మొత్తం మన డివిజన్కు 4 సెంటర్లు ఉన్నాయి. 4 సెంటర్లు Rc పురం ఒకటి ఉంది, రెండోది వార్డ్ ఆఫీసు సండే మార్కెట్లో ఒకటి ఉంది, మూడోది మల్లికార్జున నగర్లో ఒకటి ఉన్నది, ఇంకోటి మాత్రం జ్యోతి నగర్లో ఉన్నది. ఏం టెన్షన్ పడద్దు, ఫామ్స్ కూడా సఫిషియంట్ ఉన్నాయి. ఈ రోజే స్టార్ట్ చేసాం కాబట్టి ఒక 500 ఫారాలు ఇప్పుడు ఇచ్చినాం. ఇంకా వస్తాయి, వచ్చినాయి మాత్రం అందరికి ఇస్తాం. ఏం టెన్షన్ పడే అవసరం లేదు. Thank you sir.
ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ఈ 6 పథకాలు ఈరోజు రిలీజ్ చేశారు. ఇందులో నేను ఒకటే ఆఫీసర్ని కోరుకుంటున్నాను ఏంటంటే, లేనోనికే ఇవ్వండి సార్, ఉన్నోనికి కాదు. పక్షపాతం వద్దు. ఈడ ప్రతి ఎవరెవరు కష్టపడ్డారు, ఎవరు లేరు, ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి రేషన్ కార్డులు, వాళ్ళందరికీ ఆ నిరుపేదలకే పోవాలని మా మీ కోరిక. ఒక విజ్ఞప్తి చెప్తున్నాం అంటే వీళ్ళకే ఇవ్వండి. ఈరోజు నేను చూస్తున్న అప్లికేషన్ ఉన్నోళ్ళు కూడా వచ్చి అప్లికేషన్ ఫామ్ తీసుకోబోతున్నారు. ఇది ఏ విధంగా కరెక్ట్ అని నాకు అసలు అర్థమైతే లేదు. కానీ ఒకటి ఏం చెప్తున్నా అంటే, లేనోనికి ఏంటి సార్ అప్లికేషన్ ఫామ్ కూడా, ఉన్నోనికి కాదు. ఇది రేషన్ కార్డు నేను ఒక విషయం, రేషన్ కార్డు సపరేట్ అప్లికేషన్ form ఉందంట. మన రాజీవ్ గృహ ఇల్లు కూడా సపరేట్ అప్లికేషన్ ఫామ్ ఉందంట. ఇప్పుడు ఈ రెండు మహాలక్ష్మి స్కీమ్ 2,500, అదే ఆ 2,500 మహాలక్ష్మి స్కీమ్ ఒకటి ఉంది, 500 రూపాయలు సిలిండర్ ఒకటి ఉంది, కరెంటు బిల్ ఒక గృహజ్యోతి ఇవన్నీ కలిసి ఉన్నాయి అందులో, రైతు బీమా కూడా ఉంది ఇందులో.
ఇందిరమ్మది.
సో నేనేమంటే ప్రతి ఇంట్లో లేని వాళ్ళు వచ్చి 100% అప్లికేషన్ ఫామ్ తీసుకోండి, ఫిల్అప్ చేసుకోండి. 100% కాంగ్రెస్ ప్రభుత్వం మీ అండగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
కాంగ్రెస్.